Gitamadhurimalu ఏదో ఒకటి తేల్చి చెప్పు. మూడవ అధ్యాయం అర్జునుని ప్రశ్నలతో మొదలవుతుంది. అది ఎందుకు మొదలైంది అంటే రెండవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చేసిన బోధ నుంచి అర్జునునికి వచ్చిన అయోమయం వల్ల మొదలైంది. మొదటి శ్లోకంలో జ్ఞానయోగం అంత శ్రేష్టమైతే నన్ను కర్మ చేయమని ఎందుకు నిర్దేశిస్తున్నావు అని అడిగాడు. ఇంకా తన సందేహం కొనసాగుతున్నది రెండవ శ్లోకంలో. నా మూడవ అధ్యాయంలో రెండవ శ్లోకం, వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య యేన శ్రేయోఽహమాప్నుయామ్. అర్జునుని ప్రశ్నే కొనసాగుతున్నది. వ్యామిశ్రేణేవ వాక్యేన, చూడటానికి పరస్పర విరుద్ధంగా ఉన్న వాక్యాల వల్ల. ఏమిటా వాక్యాలు? జ్ఞానాన్ని మెచ్చుకుని కర్మ చేయి అని చెప్పడం. ఎన్నికల ప్రచారంలో ఒక పార్టీని బాగా మెచ్చుకుని అందువల్ల రెండవ పార్టీకి ఓటు వేయండి అంటే ఎట్లా ఉంటుంది? అలా ఉంది అర్జునుని పరిస్థితి. అసలే మోహంలో పడి అయోమయ పరిస్థితిలో ఉన్నాడు. దానికి తోడు కృష్ణ పరమాత్మ మరింత తికమక పెడుతున్నాడు. బుద్ధిం మోహయసి, నీ వాక్యాల వల్ల నా బుద్ధిని తికమక పెడుతున్నావు అంటున్నాడు. ఇక్కడ బుద్ధి అంటే బుద్ధే. మొదటి శ్లోకంలో బుద్ధి అన్నప్పుడు జ్ఞానం, కానీ ఇక్కడ బుద్ధి. అందువల్లనే మనం శాస్త్రం నేర్చుకోవడానికి గురువు అవసరం అని చెప్తారు. ఇవ, ఇక్కడ అర్జునుడు వాడిన ఒక ముఖ్యమైన పదాన్ని గమనించాలి మనం. ఇవా పదం వేశాడు ఇక్కడ. ఇవ అంటే ఉన్నట్టుగా ఉంది. ముందు శ్లోకంలో నువ్వు సరిగా చెప్పలేదు అనేశాడు. మాం ఘోరే కర్మణి కిం నియోజయసి అన్నాడు. అంటే ఎందుకు నన్ను కర్మ చేయమని నిర్దేశిస్తున్నా, జ్ఞానయోగం శ్రేష్టమైతే అన్నాడు. ఆ మాట అన్నాక అర్జునుడు ఇంకా తనని తను శోధించుకుని తన తప్పును తెలుసుకున్నాడు. స్నేహితుడు, శ్రేయోభిలాషి, కరుణామూర్తి, గురువు అయిన శ్రీకృష్ణ పరమాత్మ తనని ఎలా తికమక పెట్టగలడు? కృష్ణుని మీద అపారమైన భక్తి శ్రద్ధలున్నాయి అర్జునునికి. గురువును తప్పు పట్టకూడదు, గురువు మీద శ్రద్ధ ఉండాలి. అలాగని గురువు ఏది చెప్తే దాన్ని గుడ్డిగా స్వీకరించిన అవసరం లేదు. అయితే ఏం చేయాలి? గురువుకి చెప్పాలి, మీ బోధ సరిగానే ఉంది కానీ నాకది తార్కికంగా అనిపించటం లేదు, అందువల్ల నాకు దయచేసి మళ్ళీ బోధ చేయండి అని కోరాలి.
గురువు మళ్ళీ చెప్పింది మళ్ళీ శ్రద్ధగా వినాలి. అప్పటికీ అర్థం కాకపోతే మళ్ళీ వినాలి. అలా ఎన్నిసార్లు మనం సరిగా అర్థం చేసుకునేంత వరకు. సరిగ్గా అర్థం చేసుకున్నామని ఎప్పుడు తెలుస్తుంది? అందులో తార్కికంగా తప్పేమీ లేదని మనకు తెలిసినప్పుడు. మనకు తర్క ప్రధానంగా ఒక గ్రంథం ఉంది, అది బ్రహ్మసూత్రాలు. దాన్ని న్యాయ ప్రస్థానం అని కూడా అంటారు. న్యాయం అంటే తర్కం. అందులో మనకు కలిగే సందేహాలన్నింటికీ తర్కం ద్వారా జవాబులు దొరుకుతాయి. మన ధర్మం కేవలం శ్రద్ధ మాత్రమే పెట్టుకోమనదు, విషయం అర్థం అయ్యేలా వివరిస్తుంది. అందువల్ల ఒప్పుకునేదాకా మీరు ఎన్ని ప్రశ్నలైనా అడగవచ్చు. అందువల్ల కృష్ణ పరమాత్మను తప్పు పట్టకుండా అర్జునుడు, నీ వాక్యాలు పరస్పర విరుద్ధంగా ఉన్నట్టు ఉన్నాయి, కానీ నేను నిన్ను కాదనలేను అంటున్నాడు. తదేకం వద నిశ్చిత్య ఏన, అందువల్ల వాటిలో ఏదో ఒకదాని గురించి స్పష్టంగా చెప్పు, అంతేగాని జ్ఞానాన్ని పొగిడి అందువల్ల కర్మ చేయి అనకు, ఏదో ఒకటి చెప్పు. ఈ సూత్రాన్ని నిజ జీవితంలో చాలా మంది పాటిస్తారు. కొంతమంది స్వామీజీ దగ్గరకు వెళ్ళి, స్వామీజీ నాకు క్లాస్ అవసరం లేదు, లేవగానే నేనేం చేయాలో చెప్పండి చాలు అంటారు. నేటి జీవితం మరీ యాంత్రికంగా తయారైపోయింది. ఉద్యోగంలోనూ ఎక్కువగా బుద్ధిని ఉపయోగించాల్సిన పని ఉండదు. ఆఫీసులో యాంత్రికంగా పని చేసి చేసి అలసిపోయి మళ్ళీ యాంత్రికంగా ఏదో పుస్తకానికో టీవీకో అతుక్కుపోతాం. బుద్ధి ఉపయోగించాల్సిన పరిస్థితి బొత్తిగా తగ్గిపోతుంది. ఒకవేళ బుద్ధిని ఉపయోగించాల్సిన పరిస్థితి ఎదురైనా ఏ స్వామీజీ దగ్గరకో పరిగెడతారు. స్వామీజీ అన్నానగర్లో ఇల్లు కొనమంటారా, అడయార్లో ఇల్లు కొనమంటారా అంటారు. ఆఖరికి ఈ డ్రెస్ వేసుకోవాలా ఆ డ్రెస్ వేసుకోవాలా అని కూడా తేల్చుకోలేరు కొందరు. అందువల్ల ఇలాంటి వారు ఆలోచించాల్సిన పని లేకుండా స్వామీజీ 10 లేక 20 నియమాలు ఇస్తే హాయిగా పాటించేయవచ్చు అని చూస్తారు. వేదాంతం వివేకం చూపించాలని ప్రత్యేకించి చెప్తుంది. శంకరుల వారు వివేక చూడామణి అని ఒక గ్రంథాన్ని రాశారు. పశువులకు మనకు ఉన్న భేదం అదే. మనం బుద్ధిని ఉపయోగించకపోతే మనం మనుష్య రూపంలో తిరుగుతున్న పశువుల కిందకు వస్తాం. అందువల్ల కృష్ణ పరమాత్మ సలహా ఇవ్వడు. మన శాస్త్రం గొప్పతనమే అది. అది ముందు సలహా ఇస్తుంది కానీ తర్వాత ఇవ్వటం మానేస్తుంది. సలహాలు ఇవ్వటం, నిజబోధ చేయటం ఏ సాంప్రదాయంలోనైనా మంచిది కాదంటారు దయానంద స్వామీజీ. అలా సలహాలు ఇస్తే మనం చేయాల్సిన పనులను వరుసగా ఎవరో చెప్పటం అవుతుంది. మన మెదడుకు మేత పెట్టే అవసరం కానీ అవకాశం కానీ ఉండదు. అందువల్ల మనకు కావాల్సింది జ్ఞానబోధ అంటారు పూజ్య స్వామీజీ. సత్యం వద అని చెబితే అది కేవలం నిజబోధ అవుతుంది. దాని బదులు సత్యం ఎంత విలువైనదో, సత్యం పలకటం వల్ల కలిగే మంచి ఏమిటో, సత్యం పలకకపోవటం వల్ల కలిగే హాని ఏమిటో, దాన్ని మన నిజ జీవితంలో ఒక విలువగా ఎలా మలుచుకోవాలో మనకు ఎవరైనా చెప్తే వాళ్ళు మనకు సత్యం గురించిన సంపూర్ణ జ్ఞానాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అప్పుడు సత్యం పలకాలో వద్దో మనం తేల్చుకుంటాం. అందువల్ల నిజబోధ చేస్తే అది ప్రాథమికం, పై పై మాటలు అవుతుంది. అదే జ్ఞానబోధ చేస్తే 10 కాలాల పాటు అది నిలుస్తుంది. కానీ అర్జునుడు ఇక్కడ కర్మో జ్ఞానమో ఏదో తేల్చి చెప్పు అంటున్నాడు. కృష్ణ పరమాత్మ అలా తేల్చి చెప్పేస్తే మనకు 18 అధ్యాయాల గీత వచ్చేది కాదు. మనం చదువుకున్న రోజుల్లో ఏ టెన్నిసన్ కవితలో నేర్చుకోవాల్సి వచ్చినప్పుడు ఏమనుకుని ఉంటాము? ఈ టెన్నిసన్ తీరి కూర్చుని కవితలు ఎందుకు రాశాడు, అతను రాశాడు కాబట్టి మనం చదవాల్సి వస్తోంది అనుకుంటాం. అలా కృష్ణ పరమాత్మ అర్జున యుద్ధం చేయి అని ఉంటే 18 అధ్యాయాలు వచ్చి ఉండేవి కావు కదా అనిపించవచ్చు. కానీ కృష్ణ పరమాత్మ పద్ధతి అది కాదు. ఆయన పద్ధతి సలహా ఇవ్వటము కాదు, నిజబోధ చేయటము కాదు. ఆయన పద్ధతి జ్ఞానబోధ చేయటం. జ్ఞానబోధ వల్లనే మార్పు వస్తుంది. మనిషిలో మార్పు వస్తేనే ఏం చేయాలో తెలుసుకోగలుగుతాడు. లేకపోతే అన్నానగర్లో ఇల్లు కొనాలా, అడయార్లో ఇల్లు కొనాలా అని గురువును అడగాల్సి వస్తుంది. అప్పుడు గురువు కాస్త కన్సల్టెంట్ అవుతాడు. కృష్ణ పరమాత్మ అలా కన్సల్టెంట్ అవదలుచుకోలేదు. అహం శ్రేయః ఆప్నుయాం, నేను నీ సలహాను శ్రద్ధగా పాటిస్తాను, అప్పుడు నాకు శ్రేయస్సు కలుగుతుంది, అంటే మోక్షం వస్తుంది అని అర్జునుడు అడిగాడు ఈ శ్లోకంలో. అయినా కృష్ణ పరమాత్మ వివరంగా చెప్పబోతున్నాడు.